2024 సెప్టెంబర్ 7వ తేదీన మనకు వినాయక చవితి రాబోతుంది. ఈ వినాయక చవితి రోజున మర్చిపోకుండా ఈ రంగులో ఉండే చీరని కట్టుకుంటే చాలు, ఎంత కటిక దరిద్రంలో ఉన్నా సరే మీరు కుబేరులైపోతారని మనం చెప్పుకోవచ్చు. మన హిందూ మతంలో వినాయక చవితి పండగను ఎంతో ఘనంగా మనం జరుపుకోవటం చూస్తూ ఉంటాము. వినాయకుడి పుట్టినరోజు వినాయక చవితి పండగగా మనం జరుపుకుంటూ ఉంటాము. వినాయక చవితి నాడు కొన్ని నియమాలను పాటిస్తూ వినాయకుడిని పూజించుకుంటే ఖచ్చితంగా అండి మీకు రాజయోగం పడుతుందని చెప్పొచ్చు. సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారనమాట. కాబట్టి ఏంటంటే గనకనండి మీరు ఈ రంగులో ఉండే చీరని అంటే కట్టుకొని ఇలా గనక గణపతిని పూజించుకున్నట్టయితే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని మనకు పండితులు చెబుతున్నారు. అసలు ఏ రంగులో ఉండే చీరని కట్టుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. గణేష్ చతుర్థి రోజున అదృష్టానికి ప్రతీకగా వినాయకుడిని పూజిస్తారు. భాద్రపద మాసం శుక్ల పక్షంలో 4వ రోజున వినాయకుడు జన్మించాడు. ఈ సంవత్సరం అంటే మనకు శనివారం 7వ తారీఖున వస్తుందన్నమాట. శనివారం నాడు వినాయక చతుర్థి వచ్చిందనమాట. ఈ వినాయక చతుర్థి రోజున ఏంటంటేనండి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కొన్ని నియమాలను ఆచరించాలి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నవరాత్రులను జరుపుకుంటూ ఉంటారు, నవరాత్రులను పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే గనక ఆ గణేశుడు మధ్యాహ్నం సమయంలో పూజించాడని అంటే జన్మించాడని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇంట్లో కూడా ఏంటంటే గనక 11:15 నుంచి 1:45 మధ్య ప్రాంతంలో పూజ చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే గణపతి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆయన అనుగ్రహంతో ఏంటంటే మనకు ఇబ్బందులు ఉండవని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా మీరు పూజ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా అండి ఈ రంగులో ఉండే చీరని కట్టుకోండి. అలా కనుక కట్టుకున్నట్టయితే మీకు అదృష్టము ఐశ్వర్యం కూడా కలుగుతుంది. నార్మల్గా ఏంటంటే గణపతికి ఇష్టమైన రంగులండి పసుపు కలరు, అలానే కాకుండా ఏంటంటే తెలుపు రంగు అనమాట. తెలుపు రంగు పసుపు రంగు అంటే గణపతికి చాలా ఇష్టం అనమాట. ఈ రెండు రంగుల్లో ఉండే చీరను ఎవరైతే కట్టుకుంటారో లేదంటే ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులను ఎవరైతే ధరిస్తారో వారికి తప్పకుండా అండి సంవత్సరం అంతా కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఎంతటి అంటే కటిక దరిద్రంలో ఉన్నా సరేనండి మీరు కుబేరులాగా మారిపోతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనకనండి గణపతి ఆశీస్సులు కూడా మీకు కలుగుతాయి అని చెప్పొచ్చు. మనం నార్మల్గానే అండి ఇంట్లో అంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే గణపతి పటాన్ని తాకి కొంతమంది వెళుతూ ఉంటారు. అలా వెళ్తే ఆ వెళ్ళిన పని పూర్తి చేసుకొని ఇంటికి వస్తామని కూడా భావించుకుంటూ ఉంటారు. కాబట్టి అంతగా మనం ఏంటంటే గణపతిని పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం వినాయక చవితిని జరుపుకుంటాం కాబట్టి గొప్ప పర్వదినం కదండి. కావున ఏంటంటే గనక మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రంగులో ఉండే చీరలు కావచ్చు బట్టల్ని కావచ్చు ధరించండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఆడవారు మనం ఏంటంటే ఆడవారం అండి గుర్తు పెట్టుకొని ఏంటంటే తెలుపు రంగులో ఉండే చీర కట్టుకుంటే ఖచ్చితంగా దానికి అంచు ఉండేలాగా చూసుకోండి. అంచులేని చీరల్ని మాత్రం అస్సలు కట్టుకోకండి. అంచంటే బార్డర్ అండి, బార్డర్ ఉండే చీరని కట్టుకోండి. ఇలా గోల్డ్ బార్డర్ కావచ్చు, లేదంటే మిగతా బార్డర్లు తెలుపుకు ఏదున్నా సరేనండి అది కట్టుకోండి. అలా కట్టుకుంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. అలా కట్టుకొని ఎవరైతే గణపతిని పూజిస్తారో వారికి తప్పకుండా మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు.
వారి జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వారు ఎంత కటిక అంటే పేదరికాన్ని అనుభవిస్తున్నా సరే ఆ పేదరికం నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఒకవేళ తెలుపు కట్టుకోవడం ఇష్టం లేకపోయినా కొంతమంది తెలుపు అంటే అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ రంగులో ఉండే చీరని కట్టుకోండి. మగవారు కూడా అండి ఎవరైనా సరే, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఆడ మగ ఎవరైనా సరే తప్పకుండా ఏంటంటే ఇలాంటి రంగులో ఉండే ఈ రెండు రంగుల్లో ఉండే బట్టలు అంటే ధరిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు ఉంటే ఆటంకాలు ఇబ్బందులు తొలగిపోతాయి, మీ పనులన్నీ కూడా చక్కగా పూర్తయిపోతాయి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. రెండో రంగులో ఉండేది ఏంటంటే కనుకనండి పసుపు రంగులో ఉండే చీరని కట్టుకోవాలన్నమాట. పసుపు రంగులో ఉండే చీరను కూడా ప్లెయిన్గా కట్టుకోకండి. చాలామంది కూడా ఏంటంటే ఇప్పుడు ఫ్యాషన్గా ప్లెయిన్లో ఉండే అంటే ప్లెయిన్ రంగులో ఉండే బట్టల్ని ధరిస్తూ ఉంటారు. అలా ధరించడం మంచిది కాదు. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పట్టు వస్త్రాలను కట్టుకుంటే చాలా మంచిదనమాట. చాలా శుభప్రదంగా కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఎల్లో కలర్లో ఉండే బట్టల్ని ధరించండి. దానికి కూడా బార్డర్ ఉండేలాగా చూడండి. అలానే కాకుండా ఏంటంటే పూర్తిగా అది ఎల్లో లేకపోయినా పర్వాలేదు, సగం అంటే మనకు హాఫ్ పట్టులాగా కనిపిస్తూ ఉంటుంది కదండి, అలా ఉండేలాగా చూసేసుకొని మీరు ఎల్లో కలర్లో కట్టుకోండి. కానీ దానికి కూడా ఖచ్చితంగా బార్డర్ ఉండేలాగా చూసుకోండి. బార్డర్ లేని చీరలు కట్టుకోకూడదు. అలాంటి చీరలు ఏంటంటే కనుకనండి వితంతులు, అలానే కాకుండా ఏంటంటే కనుక పెళ్లి కాని వారు కట్టుకుంటారు. చక్కగా ఏంటంటే మనం అంటే పూజ చేసుకుంటాం కాబట్టి పూజించేటప్పుడు తప్పనిసరిగా పట్టు వస్త్రాలు బార్డర్ ఉండే చీరలు కట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. ఈ చీర కట్టుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఈ బట్టల్ని ధరించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మానవ జీవితంలో ఆటంకాలు అనేవి సర్వసాధారణం. అలాంటి ఆటంకాలు తొలగిపోవాలని మనం గణపతిని పూజిస్తాము. అలా పూజించేటప్పుడు గణపతికి ఇష్టమైన రంగులో ఉండే బట్టలు వేసుకుంటాం కాబట్టి గణపతి అనుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మనకు ఉండే విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా లభిస్తుందన్నమాట. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టల్ని వేసుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే గణపతికి ఎంతో ఇష్టమైన పాయసం అండి. నార్మల్గా ఏంటంటే కనుక ఉండ్రాల పాయసాన్ని చేసేసి అందరూ పెడుతూ ఉంటారు. కానీ గణపతికి మోదకాలంటే చాలా ఇష్టము. కాబట్టి ఏంటంటేనండి మోదకాన్ని చేసేసి పెట్టండి. అలా కుదరకపోతే ఏంటంటే కనుక ఉండ్రాల పాయసము, అలానే వచ్చేసి ఏంటంటే కనుక రండి వెలగపండు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అరటిపండు స్వామివారికి చాలా ఇష్టం అనమాట. ఇవి కూడా ఏంటంటే పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కొంతమంది జీవితంలో ఏ పని ప్రారంభించినా సరేనండి అది ఏంటంటే కనుక అలాగే ఆగిపోతూ ఉంటుంది, అది పూర్తి కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గణపతిని ఇలా నిష్ట నియమాలతో ఈరోజు పూజించుకుంటే వారి పనులన్నీ కూడా పూర్తయిపోతాయి. సంవత్సరం కూడా ఏంటంటే కనుకనండి మీకు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటే గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఆయన యొక్క అనుగ్రహంతో మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. మీరు ఏ పనిని ప్రారంభించినండి తప్పకుండా ఏంటంటే మీరు అందులో విజయాన్ని సాధిస్తారు. ఆ పని మధ్యలోనే ఆగిపోకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఆటంకం అనేది రాకుండా ఆ పని ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే నిష్ట నియమాలను ఖచ్చితంగా మనం పాటించాలన్నమాట. గణపతిని పూజించేటప్పుడు ఖచ్చితంగా గరిక ఉండాలి. గరిక లేని పూజ అంటే వ్యర్థమని చెప్పొచ్చు. గణపతిని పూజించేటప్పుడు గరిక తప్పనిసరిగా ఏంటంటే సమర్పించాలి. చాలామంది దీన్ని దర్బలని కూడా అంటూ ఉంటారు, కొంతమంది గరిక గడ్డే అని కూడా అంటూ ఉంటారు, గరిక పోచలని కూడా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మీ ప్రాంతాల్లో ఎలా పిలుస్తారో అలా ఏంటంటే గనక దర్భగడ్డిని తెచ్చేసి చక్కగా గణపతిని పూజించండి. ఇలా కనుక పూజించుకుంటే చాలా మంచిది. మందార పువ్వులతో గణపతిని పూజించటం, గణపతిని ఆరాధించటం చెయ్యాలి. ఈరోజు వీలుంటే కొబ్బరి నూనెతో దీపారాధన చెయ్యండి. కుదరకపోతే నార్మల్గా ఎలాగైతే మనం దీపం పెట్టుకుంటామో అలా పెట్టుకోండి. మీ ఇంట్లో గణపతిని తెచ్చి అంటే ప్రతిష్ఠిస్తే, మీ ఇంట్లో మనం గణపతి చిన్న చిన్న విగ్రహాలను తెచ్చుకొని ఇంట్లో పెట్టి పూజించుకుంటాం కదా, అలా పూజించే వాళ్ళండి గుర్తుపెట్టుకోండి, మీ వీలుని బట్టే మీరు పెట్టుకోండి. కొంతమంది ఏంటంటేనండి పనుల కోసం బయటికి వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు గణపతికి పూజ చేసే సమయం ఉండదు. కాబట్టి ఏంటంటే అదే రోజు తెచ్చుకుని మీరు చక్కగా పూజించుకుని ఆ తర్వాత సాయంత్రం నిమజ్జనం చేసేయండి. అలా చేయటం వల్ల కూడా మంచి ఫలితం అయితే వస్తుంది. అలా కుదరకపోతే 3 రోజులు కూడా పెట్టుకొని చక్కగా ఉదయం సాయంత్రం దీపం పెట్టడం, నైవేద్యం పెట్టడం చేయాలి. గణపతిని అంటే విగ్రహాన్ని కావచ్చు, గణపతి పటాన్ని కావచ్చు ఇంట్లో పెట్టుకొని పూజించేటప్పుడు మనం తప్పనిసరిగా అండి ఉదయం సాయంత్రం దీపారాధన చేయాలి. గణపతి పాటల్ని పెట్టాలి. అలానే కాకుండా గణపతి మంత్రాలను పఠించుకుంటూ చక్కగా అక్షంతలను చల్లుతూ గరికను సమర్పిస్తూ మనము పూజ చేసుకోవాలి. అలాంటప్పుడు ఏంటంటే గణపతి అనుగ్రహం అంటే కలుగుతుందనమాట. విగ్రహాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకొని మనం పూజించకపోతే చాలా వరకు కూడా మనము గణపతి ఆగ్రహానికి గురవుతాము. ఏ పని చేసినా కానీ అదైతే మనకు పనికి రాదని చెప్పొచ్చు. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఒక రోజైనా సరే, 3 రోజులైనా సరే, 5 రోజులైనా సరే, కొంతమంది 9 రోజులు పెట్టుకొని కూడా నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఎవరిష్టాన్ని బట్టి వారు అంటే ఆచరిస్తూ ఉంటారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటేనండి 9 రోజుల పాటు పెట్టుకుంటారు, 10వ రోజు నిమజ్జనం చేస్తారు. కొన్ని ప్రాంతాలలో 11 రోజులు కూడా అంటే గణపతిని అంటే పెట్టుకుంటూ ఉంటారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అంటే ఆచరిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటే మీ ఇష్టాన్ని బట్టి మీరు పూజించుకునేదైతేనే చక్కగా ఉదయం సాయంత్రం పూజించుకోవాలి, దీపారాధన చేసుకోవాలి, నైవేద్యాలు పెట్టుకునేదైతేనే గణపతిని మీ ఇంట్లో అంటే తెచ్చి పెట్టుకోండి విగ్రహాన్ని. కానీ గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుకనండి రకరకాల రంగుల విగ్రహాలు కాకుండా మట్టి అంటే విగ్రహాన్ని తెచ్చుకొని పూజించుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇంట్లో గణపతిని పూజించేటప్పుడు తప్పనిసరిగా తమలపాకు పైన పసుపు గణపతిని పెట్టి మనం అంటే పసుపు ముద్దను పెట్టి పూజించుకుని ఆ తర్వాత గణపతిని పూజించుకుంటే చాలా మంచిదనమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మనము అంటే ఇలా నిష్ట నియమాలను ఆచరించుకుంటూ పూజించుకోవాలన్నమాట. ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించాలి. అలాగే ఈ నైవేద్యాలు పెట్టాలి. ఓ 10 రకాల నైవేద్యాలు పెట్టాలని రూల్ ఏమీ లేదు. మనకు తోచిన 2 నైవేద్యాలు పెట్టుకున్నా సరిపోతుంది. కానీ ఖచ్చితంగా వెలగపండు, అరటిపండు ఉండేలాగా చూసుకోవాలి. ఉండ్రాల పాయసం గణపతికి చాలా ఇష్టం. మనం ఏంటంటే తెలంగాణలో ఎక్కువగా ఉండ్రాల పాయసాన్ని అంటే నైవేద్యంగా పెడుతూ ఉంటాం. కాబట్టి ఇలా ఉండ్రాల పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఒక్కలు, తమలపాకులు, పసుపు కొమ్ములు, అలానే వచ్చేసి ఏంటంటే గరిక పూసలు, దానికి తోడు తులసి దళాలు, అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి గణపతికి 5 రకాల పుష్పాలు, ఏ పుష్పాలైనా పర్వాలేదండి. గన్నేరు పుష్పాలు, అలాగే కాకుండా పసుపు రంగులో ఉండే పుష్పాలు, మందార పుష్పాలు, అలాగే వచ్చేసి ఏంటంటే మల్లె పువ్వులు, ఇలా రకరకాల పుష్పాలతో గణపతిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగభాగ్యాలతో మనం తులతూగుతూ ఉంటాం. గణపతి అనుగ్రహం కలిగి ఎలాంటి ఆటంకాలు రావని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఆ తర్వాత వచ్చేసి ఇదే రోజున మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే ఈ పరిహారాన్ని కూడా చేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేసుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎందుకంటే ఈ రోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కదా. కాబట్టి ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. మీ పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఆ ఎరుపు రంగు వస్త్రంలో ఏంటంటే కనుక రండి మర్చిపోకుండా 2 పసుపు కొమ్ములు, 2 ఒక్కలు, అలానే వచ్చేసి 11 రూపాయలు పెట్టుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే గణపతి పటం ముందు పెట్టుకోండి. మనం పూజ గదిలో పూజ చేసుకుంటే గణపతి పటం ముందే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం పూజించుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలిగి తిండికి బట్టకు లోటు లేకుండా ఉంటుంది. అలానే కాకుండా ఒక్కలు ఖచ్చితంగా ఏంటంటే గణపతి పూజలో మనం పెట్టుకుంటాం కదా, కావున ఏంటంటే కనుక రండి గణపతి అనుగ్రహం కలగటానికి మనకు అవకాశం ఉంటుందన్నమాట. మన ఇంట్లో సంపద తరగకుండా ఉండటానికి కూడా, ఐశ్వర్యం కలగటానికి కూడా ఈ పరిహారం మనకు పనికొస్తుందని చెప్పొచ్చు. చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం, తిండి కోసం అలమటిస్తూ ఉంటారు, అన్నం దొరకక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొంతమంది రోజువారీ బియ్యాన్ని రోజే తెచ్చుకొని తింటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది సంవత్సరానికి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకొని తింటూ ఉంటారు. కానీ పూర్వకాలంలో అంటే మన పూర్వీకులండి పంట చేతికి రాగానే ఏంటంటే కనుక సగభాగాన్ని దేవాలయాలకు దానం చేసేవారు. అలా చేస్తే భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని భావించేవారు. కానీ ఇప్పుడు అలా చేసే అంత స్తోమత మనకు లేదు కదా. అలా లేనప్పుడు ఏంటంటే కనుకనండి నెలకు ఒకసారైనా సరే ఒక పావుసేరు బియ్యాన్నైనా సరే, లేదంటే కిలోంబం బియ్యాన్నైనా సరే దానం చెయ్యాలి. అలా దానం చేస్తే మన సంపద పెరుగుతుందన్నమాట, ఎప్పటికీ కూడా తరగదు, దైవానుగ్రహం కలుగుతుంది. అలా కుదరని పక్షాన ఇంటికి ఎవరైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళు వచ్చినా సరే వారికి ఒక గుప్పెడు బియ్యాన్నైనా సరే పెట్టి పంపించాలి. అలా కూడా ఏంటంటే దైవానుగ్రహం లభిస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ పరిహారం ద్వారా మనకు మంచి జరుగుతుంది, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, 11 రూపాయలు ఎరుపు రంగు వస్త్రంలో పెట్టేసి మూట కట్టేసి గణపతి పటం ముందు పెట్టుకొని పూజా కార్యక్రమం పూర్తయిన తర్వాత అది బియ్యం డబ్బాలు వేసి పెట్టుకోండి. ఇది ఒక్కసారి పెడితే సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కగా పనిచేస్తుంది. సంవత్సరం పొడుగునా కూడా దీన్ని పెట్టుకోవచ్చు. సంవత్సరం పొడుగునా కూడా ఏంటంటేనండి మనకు అన్నానికి తిండికి ఎలాంటి లోటు లేకుండా, బియ్యం ఎప్పుడు కూడా నిండుకోకుండా, బియ్యానికి కొరత రాకుండా మన దగ్గర పుష్కలంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఒకవేళ మీకు అంటే ఆ మూట పాడైనట్టు అనిపిస్తే 6 నెలల తర్వాత తీసేసి చక్కగా ఏంటంటే గనక అందులో ఉండే పసుపు కొమ్ములు వక్కలు ఏంటంటే గనక పారే నీటిలో పడేసి అందులో ఉండే డబ్బు ఏదైనా హుండీలో కూడా వేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే గనక వినాయక చవితి రోజున ఇలాంటి పనిని చెయ్యండి. చాలామంది కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ఒక్కళ్ళనే డైరెక్ట్గా బియ్యం డబ్బాలు వేసుకుంటారు, కొంతమంది పసుపు కొమ్ముల్ని పెట్టుకుంటారు, కొంతమందిని డబ్బును పెడతారు. కానీ ఈ మూడు కలిపి కనుక మనం పెట్టుకున్నట్టయితే మనకు చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే గణపతి అనుగ్రహాన్ని కలిగించుకోండి. అలానే కాకుండా ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటేనండి గణపతికి సంబంధించిన మంత్రాలను మనము ఇంట్లో తప్పనిసరిగా మనం పూజ చేసుకున్నా చేసుకోకపోయినా గణపతి అంటే మంత్రాలను మనం పఠించుకోవాలి. కొంతమంది ఏంటంటే విగ్రహాలు తెచ్చుకోకుండా పటాన్నే పెట్టి పూజించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గరికని తెచ్చుకుంటారు కదండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, గణపతి నామాన్ని పఠించుకుంటూ 108 గరికపోసలు కావచ్చు, అదేనండి దర్బలు, లేకపోతే 21 దర్బలు కావచ్చు, గణపతి పటం ముందు పెట్టాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే గనకనండి మన మనసులో ఉండే కోరిక తీరాలంటే 108 గరికపోసల్ని పెట్టేసి ఓం వక్రతుండాయ నమః, ఓం వక్రతుండాయ నమః అనుకోవాలి. 108 సార్లు అనుకోని గుంజీలు తీస్తే చాలా మంచిదనమాట. అలా కుదరని పక్షాన ఏంటంటే గనక ఓం గం గణపతే నమః అనుకుంటూ అంటే దర్భల్ని సమర్పించవచ్చు అనమాట. 21 దర్భల్ని పెట్టినా సరిపోతుందనమాట. అదేనండి గరిక. ఇలా కూడా పెట్టేసి పూజించుకోవచ్చు. ఓం గణపతే నమః, లేదంటే ఓం గం గణపతే నమః, ఓం వక్రతుండాయ నమః, ఇలా మనం ఏంటంటే గనక ఓం విజ్ఞాయ నమః, ఇలా మనం మనసులో అంటే ఇలా పఠించుకుంటూ చక్కగా గణపతిని ఎవరైతే పూజిస్తారో వారి అనుగ్రహంతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో చక్కగా ఉంటారు. గణపతి అనుగ్రహంతో ఆటంకాలు ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. ఏ పని చేసినా కానీ అందులో విజయాన్ని సాధిస్తారు. అలానే కాకుండా విజ్ఞానం అలానే వచ్చేసి ఏంటంటే గనక విజయాలు సాధించడానికి చక్కగా ఈ నామాలు ఉపయోగపడతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి బియ్యం డబ్బాలు ఇది ఒకటి వేసుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రంగులో ఉండే బట్టలు కట్టుకుని పూజ చేయండి, ఇక తిరుగుండదండి.